Welcome to S R seven T V News. సత్యవేడు పట్టణంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా సత్యవేడులో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసిన తరువాత అన్నదాన కార్యక్రమం సంబరాలు నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం.
పెట్టిన అయిపోయింది, కొంచెం అయిపోయింది, షర్ట్కి అయిపోయింది.
వేరే షర్ట్
చాలా.
వస్తానమ్మా.
మహిళా పక్షపాతిన మీరు?
నేను మహిళల పక్షపాతి. రాజేష్ నువ్వు రాజేష్ పెట్టు, శాంతమ్మ పెట్టు. నువ్వు రక్షక్ రాంగ్ స్టేట్మెంట్.
అన్నా.
వైఎస్ఆర్ విగ్రహం.
ముందుగా మా అధినాయకుడు, మా అందరికీ ప్రియతమ నాయకుడైన మన పేదల పక్షపాతి, ప్రజల మనిషి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా అందరి తరఫున, అలాగే ఆంధ్రప్రదేశ్ తరఫున. ఈరోజు జగనన్న లేని లోటు పేద ప్రజలకి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగినాయి, ఇప్పుడు ఏం జరుగుతున్నాయి? ఆయన పదవిలో లేకపోయే లోపల పేద ప్రజలు అసలుకి ఇంటి దగ్గరికి వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ పడతా ఉండింది అందరికి కూడా. ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎవరికి రావటం లేదు. ఖచ్చితంగా తెలుగు కూటమి ప్రభుత్వము వచ్చిన రెండు నెలల్లోనే అగైనిస్ట్ తెచ్చుకోవటం జరిగింది. పిల్లలకి కానీ వాళ్ళు చెప్పారు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు అని. ఆ ఇది ఎక్కడా కనపడలేదు. ఫ్రీ బస్ అన్నారు, ఎక్కడా కనపడలేదు. మూడు సిలిండర్లు అన్నారు, ఏదో ఇప్పుడు బుక్ చేసుకుంటా అన్నారు, అది కూడా ఒక పద్ధతి ప్రకారం లేదు. ఏ ఇది కూడా ఇంతవరకు చేయలేదు.
ప్రతి దాంట్లో విఫలమైంది గవర్నమెంట్, ప్రజెంట్ గవర్నమెంట్. ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలు ఈరోజు జగనన్న ఉంటే బాగుండేది, జగనన్న ఉంటే బాగుండేదని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్లు అయినా కానీ, రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ, ఎప్పుడు ఎలక్షన్లు అయినా మళ్ళీ ఖచ్చితంగా జగనన్నే వస్తారు. పేదలకి మళ్ళీ నేను ఎప్పుడు ఉన్నానని ఇప్పుడు ఇంత త్వరగా ఏ గవర్నమెంట్ కూడా ఒక సంవత్సరం గమనే ఉంటాము, రెండు సంవత్సరాలు గవర్నమెంట్ గవర్నమెంట్కి అగైనిస్ట్గా ఉండే వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయరు. కానీ మా జగనన్న రెండు నెలల నుంచే స్టార్ట్ చేశారు పేదలకి అండగా ప్రతి కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. రేపు ఇరవై ఏడు కూడా కరెంటు మీద ధర్నాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది కూడా నేను ఒక ప్లేస్ అనుకొని, మాకు ఏడీ ఆఫీసు నాగలాపురం ఉంది కాబట్టి నాగలాపురం అనుకుంటున్నాము. నేను మళ్ళీ కూడా చెప్తాను, కరెంటు ఛార్జీలు ఎటువంటి పరిస్థితుల్లో మేము పెంచమని వాళ్ళ నోటితోనే చెప్పారు. మరి ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచుతున్నారు. హత్యా రాజకీయాలు పెరిగిపోయి, మానభంగాలు పెరిగిపోయాయి. భయము భక్తి పోలీసులు అంటే ఎవరికి లేకుండా పోయింది. మొత్తము గాడి తప్పి పాలన నడుస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, మా గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది. జగనన్న మళ్ళీ అధిష్టానం అక్కడ కూర్చుంటారు. ఖచ్చితంగా పేదల పక్షపాక్షిగా ఉంటారు. జై జగన్, జై జగన్.